హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి పెనుమూడి పులిగడ్డ వారధి దగ్గరికి కృష్ణానదిని చూడడానికి రావడం జరిగిందండి. సో అక్కడ ఎలా ఉంది అంటే పరిస్థితి, బహుశా ఇప్పటి వరకు 6 లక్షల క్యూసెక్ల వాటర్ని అనేది వదలడం జరిగింది. ఆ 6 లక్షల క్యూసెక్ల వాటర్కి పెనుమూడి శివాలయము మెట్ల దగ్గర కృష్ణానది ఉంది కదా, ఆ మెట్ల దగ్గర వరకు వాటర్ వచ్చినాయండి. ఎలా వచ్చినాయో చూడండి. ప్రజెంట్ 6 లక్షల క్యూసెక్లకి వాటర్ అనేది ఈరోజు ఇలా ఉంది పరిస్థితి. సో చూసారు కదా, ఇక్కడ పడవలు కానీ అన్ని మెట్లు అమ్మవారి మెట్ల దాకా వచ్చేసినాయి వాటర్. సో కృష్ణమ్మ స్టాచ్యూ అనమాట ఇది నేను చూపించేది మీకు. సో ఈ స్టాచ్యూ ఎలా ఉందంటే 6 లక్షల క్యూసెక్లకి మెట్లు మునిగిపోయినాయి కదా, అదే 9 లక్షల క్యూసెక్లకి వస్తే దాదాపు అమ్మవారి లాస్ట్ టైం అయితే అమ్మవారి మునిగిపోవడం జరిగింది. ప్రజెంట్ ఇదంతా ఒక వ్యూ చూడండి మీరు ఎలా కనిపిస్తుందో కంప్లీట్గా. అది మనకి పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జ్ అండి కనిపించేది ఇక్కడ. సో ఈ లోపలంతా ఇక్కడ పడవలు కానీ అవన్నీ ఒడ్డుకొచ్చేసేసినాయి దాదాపుగా. మొత్తం ఇక్కడ మునిగిపోవడం జరిగింది. మెట్లు మొత్తం మనకేం కనిపించట్లేదు. చూసారా ఇక్కడ చాలా దగ్గరగా చూడండి ఒకసారి మీరు, క్లారిటీ వస్తుంది కదా. ఈ వాటర్ అన్ని మెట్లన్నీ మునిగిపోయింది, దాదాపు లాస్ట్ మెట్టు వరకు వచ్చేసేసింది. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎలా ఉందో అక్కడ కనిపిస్తుంది. అది బ్రిడ్జ్ అనమాట, మనది పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జ్. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి చూద్దాం. మొత్తం అంతా కంప్లీట్గా మునిగిపోయింది. ఒకసారి మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి కూడా వెళ్ళేసి ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. చాలా వాటర్ అయితే వచ్చినాయి, మరి ఎప్పటికి తగ్గుతుందంటే మినిమం 2-3 డేస్ పట్టొచ్చు. ఇంకా పైన ఫ్లడ్స్ ఏమి రాకుండా ఉంటే ఒకసారి బ్రిడ్జ్ కూడా దగ్గర చూద్దాం మనం. ఆ బ్రిడ్జ్ వ్యూ చూడండి ఇక్కడ. ఇది బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి రేపల్లె నుంచి స్టార్ట్ అయితే పెనుమూడి దగ్గర బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్రిడ్జ్ ఇలా నెక్స్ట్ ఇది పులిగడ్డ దగ్గర కంప్లీట్ అవుతుంది అనమాట. చూసారా వాటర్ అంతా ఎంత ఫ్లోగా ఉందో. చాలా వరకు మధ్యలో లంకలు ఉంటాయి ఈ మధ్యలో, వీటిలో ఇవి కూడా మునిగిపోవడం అనేది జరిగింది. చాలా వరకు వాటర్ ఫుల్ వాటర్ వచ్చేసినాయి అండి. చాలా అంటే చాలా వాటర్ వచ్చేసినాయి. ఎలా అంటే చూడండి ఒకసారి, ఇది అర్థమవుతుందా మీకు? చాలా ఎక్కువగా ఉన్నాయి వాటర్ కూడాను. దాదాపుగా మధ్య లంకలో కూడా ఇది మినిమం 2.5 కిలోమీటర్స్ అలా ఉంటుందండి ఈ బ్రిడ్జ్ మొత్తం. పెనుమూడి నుంచి స్టార్ట్ అయితే 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. చూసారు కదా ఇక్కడ మధ్యలో ఉన్న లంకలు కూడా మునిగిపోవడం జరిగింది. ప్రజెంట్ ఇది ఈరోజు సిచ్యువేషన్ అనమాట. అంటే ఈరోజు థర్స్డే కదా, థర్స్డే ఉన్న సిచ్యువేషను. ఇంకా ఫ్లోటింగ్ అయితే పెరిగితే మాత్రం ఇంకెక్కువగా పెరగొచ్చు అని అనుకుంటున్నాము. సో ప్రజెంట్ 6 లక్షల క్యూసెక్లు, 6 లక్షలు దాటింది. ఇది మధ్యలో అంటే లంకలు ఉంటాయి చూసారు కదా, ఆ లంకల దగ్గర అన్నమాట కంప్లీట్గా లంకలు కూడా మధ్యలో ఉన్న తోటలు కానీ లంకలు కానీ అవన్నీ ఎక్కువ వాటర్ వచ్చేసేసి ఉండడం జరిగింది.
వ్యూ చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తుందా అనేది. మధ్యలో గార్డెన్స్ ఇవి ఉంటాయి. ఇది వచ్చేసి పులిగడ్డ నుంచి మోపిదేవి వెళ్ళే రూట్లో ఉన్న చిన్న బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఈ చిన్న బ్రిడ్జ్ కూడా కంప్లీట్గా మొత్తం అంటే జస్ట్ ఒక అడుగు మాత్రమే ఉంటుందేమో, ఇంకొంచెం అడుగు, మిగతాదంతా కంప్లీట్గా మునిగిపోయింది. కనిపిస్తుంది కదా ఎంత మునిగిపోయిందంటే ఇక ట్రాన్స్పోర్టేషన్ కొంచెం భయంకరంగా ఉంటుంది. సో ఇది అండి ఈరోజు.